సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నిపుణిక, రచన వనపూల్. మిత్రులారా, ఈ కథ ఒక యుద్ధ కథ. తప్పకుండా పూర్తిగా విని ఆనందించండి. ఇక కథలోకి వెళ్ళిపోదాము. నిపుణిక. ఆమె సన్నగా నాజూగ్గా ఉంది. ప్రథమ వీక్షణంలోనే మరులు గొల్పే అద్భుతమైన అందం ఆమెది. ఆమె గుండ్రటి నేత్రాల చురుకైన కోరచూపులు, ఆమె సొగసైన బలమైన రొమ్ముల వంపులు, కామానికి కాలు దువ్వే ఆమె నడక తీరు, ఆమె చిరునవ్వులోని వెన్నెల హాయి, ఆమె కనుబొమ్మల కదలికలోని కవ్వింపు, ఇవన్నీ చాలు ఎంత శుద్ధ బుద్ధావతారాన్ని అయినా ఇట్టే ప్రేరేపించి గుండెలో గిలిగింతలు పెట్టడానికి. ఇనుప గుండెగల జనరల్ మనసు నీటిలో ఐసుగడ్డ అయింది. ఆ నర్స్ దగ్గరకు వచ్చినప్పుడల్లా అతని హృదయంలో చిన్న కల్లోలం చెలరేగసాగింది. చిన్న గాయాన్ని నయం చేయించుకోవటానికి అతను ఆ హాస్పిటల్కు వచ్చాడు. ఆ గాయం నయమైంది. అయితే ఇప్పుడు ఆయన గుండెకే గాయం ఏర్పడింది. ఆమె పొగలేని నిప్పులా ప్రవేశించి అతని హృదయాంతరాళంలో కారుచిచ్చును పుట్టించింది. ఆమె ఏదో మిష మీద మాటిమాటికి అతని దగ్గరకు వచ్చేది, మళ్ళీ అంతలోనే మాయమయ్యేది. ఆమె వణికే పెదవుల నుంచి వెలువడే నిశ్శబ్దమైన ఆదేశాలకు అర్థాలు చెప్పుకోవటం అతనికి సాధ్యపడటం లేదు. అయితే అతనికి అట్టే టైం లేదు. ఆ హాస్పిటల్ను రేపే విడిచిపెట్టి తన క్యాంపుకు వెళ్ళాలి. అతను కిటికీలోంచి బయటకు చూస్తున్నాడు. ఆవరణలో ఉన్న విద్యుత్ దీపాలు గడిచిపోతున్న రాత్రి నుంచి హాస్పిటల్ను కాపలా కాస్తున్నాయి. గాయాలు తగిలిన సైనికుల మూలుగులు సన్నగా వినవస్తున్నాయి. జనరల్ శరీరమంతా తీవ్రమైన కోరికతో కొత్తకొత్తలాడిపోతున్నది. నర్స్ అతనికి ఆహారాన్ని తెచ్చింది. కొద్ది క్షణాల పాటు జనరల్ ఆమెకేసి తేరిపార చూశాడు ముగ్ధుడై. నేను రేపు వెళ్ళిపోతున్నాను అన్నాడు జనరల్. మెరుపులా మెరిసే ఆమె కళ్లపై హఠాత్తుగా చీకటి తెర వాలింది. నాకు తెలుసు అన్నదామె నిర్జీవమైన నవ్వుతో. నీకు తెలుసా? అతనికేసి ఓరగా చూసి కాఫీ కలపసాగింది నర్స్.
కాఫీ అతని ముందు పెట్టి గదిలోంచి బయటకు వెళ్ళబోయింది నర్స్. చూడు, నువ్వు నాతో వస్తావా అన్నాడు జనరల్. ఎక్కడకు? నా క్యాంప్కు. ఎందుకు? నర్సు కళ్ళు పెద్దవైనాయి, పెదవులు వణుకుతున్నాయి. ఆ మాత్రం తెలియదా? రా, కనీసం ఒక్క రాత్రికి. నేనెట్లా వచ్చేది? నాకు ఉద్యోగం ఉంది. సెలవు తీసుకోవచ్చుగా. ఏమైనా ఒక నర్స్ జనరల్ క్యాంపులోకి ఎట్లా రాగలుగుతుంది? మగవాడి వేషంలో నువ్వు వస్తే ఎవరూ గుర్తుపట్టరు. ఆమె కొద్ది క్షణాల పాటు మౌనంగా ఉంది. ఆమె తన అందాన్ని దాయటానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. నాకు సెలవు దొరుకుతుందా అన్నదామె. ఆ విషయం నాకు వదులు. 2 రోజుల తర్వాత తన క్యాంపులో జనరల్ ఆదుర్దాగా ఎదురు చూస్తున్నాడు. అర్ధరాత్రి వేళ నర్స్ మగవాడి వేషంలో అతని క్యాంపులోకి వచ్చింది. జనరల్ ఆమెను ఆహ్వానించాడు. ఆమె నవ్వుతూ కూర్చుంది. కొద్ది నిమిషాల పాటు ఇద్దరూ పరస్పరం చూసుకుంటూ మౌనంగా ఉన్నారు. రాత్రి నిశ్శబ్దత మత్తుగా ఉంది. హఠాత్తుగా జనరల్ అన్నాడు, ఆ రూంలోకి వెళదాం. ఆమె చిరునవ్వును పల్చగా దొర్లించింది, కానీ కుర్చీలో నుంచి రవ్వంత కదల్లేదు. ప్లీజ్ రా. ఆమె ఇంకా కుర్చీలోనే కూర్చుంది. ఏమిటి సంగతి? ఏం కావాలి? నాకు కావాల్సింది మీరు ఇస్తారా? తప్పకుండా. ఆమె మొహం మెర్క్యూరీ దీపంలా వెలిగింది. చెప్పు, ఏం కావాలో అన్నాడు జనరల్ మళ్ళీ. ప్రత్యేకంగా ఏమీ లేదు. మీరు ఇన్ని యుద్ధాలలో ఎట్లా గెలిచారో తెలుసుకోవాలని ఉంది, అంతే. అంత పెద్ద ప్రశ్నకు సంగ్రహంగా ఎట్లా సమాధానం చెప్పేది? ఏమీ లేదు. శత్రువు మీద రేపో ఎల్లుండో దాడి జరపబోతున్నారని తెలిసింది. దాన్ని మీరెట్లా ప్లాన్ చేస్తున్నారో వినాలని ఉంది. అంటే నా యుద్ధ వ్యూహాన్ని తెలుసుకోవాలని ఉందా నీకు? ముమ్మాటికి అంతే. జనరల్ కేసి ఆమె సూటిగా చూసింది. జనరల్ నిర్ఘాంతపోయాడు. సందేహం లేదు, ఆమె శత్రువు ఏజెంటే. యుద్ధ వ్యూహాన్ని తెలుసుకుని నువ్వేం చేస్తావు? నేను చేసేదేం లేదు, వట్టినే తెలుసుకుందామని కుతూహలం కొద్దీ అడుగుతున్నాను. నేను యుద్ధ వ్యూహాన్ని ఎప్పుడూ వెల్లడించను. ఇతరుల పడక గదుల్లోకి నేనెప్పుడూ పోను. ఆమె నిర్మలమైన నేత్రాలు ఉల్లాసంగా ఉన్నాయి. పిడికిలి బిగించాడు జనరల్. ఆమె కేసి అప్రతిభుడై చూడసాగాడు. యుద్ధ వ్యూహాన్ని వెల్లడించేదాకా పడక గదిలోకి రావన్నమాట.
అన్నదామె నవ్వుతూ. గోడకు కోటును తగిలించిందామె. ఆమె మెల్లగా వివస్త్ర కాజొచ్చింది. ఆమె శరీరపు అందానికి, లావణ్యానికి, వంపులకు జనరల్ మంత్రముగ్ధుడవుతున్నాడు. అతనిలోని కోర్కె మనసు మీద కొరడా దెబ్బలు కొడుతుంది. ఒకవేళ నిన్ను నేను బలవంతం చేస్తే నేను అరుస్తాను. అది మీ పొరుగు మర్యాదలకు మంచిది కాదు. కొన్ని నిమిషాల పాటు ఘనీభవించిన వాడై కోపోద్రేకాలతో భ్రుకుటి ముడిచి చూడసాగాడు. అయితే సరే అంటూ డ్రాయర్ తెరిచి యుద్ధ వ్యూహం తాలూకు మ్యాప్ను ఆమెకిచ్చాడు జనరల్. ఆమె అత్యంతాసక్తంగా ఆ మ్యాప్ను స్టడీ చేయసాగింది. అయితే లోపలికెళదాం రా. కొద్ది నిమిషాల్లో వస్తాను. ముందుగా బాత్రూంలోకి వెళ్ళి రావాలి. బాత్రూంను ఆమెకు చూపెట్టి తన బెడ్రూంలోకి జనరల్ వెళ్ళాడు. ఆమె వెంటనే టేబుల్ దగ్గరకు వెళ్ళి ఏదో వ్రాయసాగింది. ఆ తర్వాత బాత్రూంలోకి వెళ్ళి కొద్ది నిమిషాల తర్వాత బయటకొచ్చి జనరల్ గదిలోకి ప్రవేశించింది. మళ్ళీ నిశ్శబ్దం ఆవరించింది. అర్ధగంట తర్వాత జనరల్ తన బెడ్రూమ్ నుంచి బయటకొచ్చాడు. ఆమె కూడా వచ్చింది. నిప్పుసెగ తగిలిన పువ్వులా ఉందామె. కరడు కట్టిన క్రూరత్వంతో జనరల్ మొహం భయంకరంగా ఉంది. ఆమె పేలవంగా చిరునవ్వు నవ్వింది. ఏదో చెప్పబోయింది. అంతలోనే రివాల్వర్ గర్జించింది. ఆమె తల మీద జనరల్ పేల్చాడు. డర్టీ స్పై అన్నాడు జనరల్. రక్తపు మడుగులో నర్సు శరీరం కుప్పగా కూలిపోయింది. నిశ్శబ్దంగా కుర్చీలో కూర్చుని ఆమె శవం కేసి నిర్లిప్తంగా చూడసాగాడు జనరల్. హఠాత్తుగా టేబుల్ మీద ఉన్న ఉత్తరం జనరల్ కంటపడింది. డియర్ జనరల్, ఇప్పటికీ నన్ను గుర్తుపట్టి ఉంటారు. నేనింకా ఎక్కువ కాలం బతకనని నాకు తెలుసు. అందుకు నేను చింతించటం లేదు. చావు అందరికీ వస్తుంది. అది మీ ద్వారా వస్తున్నందుకు ఒక రకంగా నా అదృష్టమనే చెప్పాలి. మిమ్మల్ని చిన్న సహాయం అర్థిస్తున్నా. అది ఎనిమీ జనరల్ను మామూలుగా అడిగేది కాదు. మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నా కాబట్టి ధైర్యం చేసి అడుగుతున్నాను. నా దేశానికి నా శవాన్ని దయ ఉంచి పంపగలరా? నా ఈ అంతిమ కోరికను మీరు మన్నించాలని ప్రార్థిస్తున్నా. అభాగ్యురాలైన మీ స్నేహితురాలు ఆడియో.
ఆ నర్సు శవం ఆమె స్వదేశానికి చేరింది. అంతకుముందే ఆ నర్స్ తన దేశానికి ఒక వార్త పంపించటం జరిగింది. రహస్య సమాచారం నా శరీరం మీద ఉంటుంది, బాగా శోధించండి. ఆమె శవాన్ని ముక్కలుగా కోయగా జనరల్ బాత్రూంలో ఆమె మింగిన పేపర్ దొరికింది. ఆ పేపరులో యుద్ధ వ్యూహం సవివరంగా ఉంది. నిపుణిక కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ రచన వనపూల్. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను, తప్పకుండా వినండి. ఈ ఛానల్లో మిగిలిన కథలను కూడా తప్పకుండా వినండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. మళ్ళీ మరొక కథతో త్వరలో మీ ముందుకు వచ్చేస్తాను. కథలు వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.